ATV devotional ప్రేక్షకులకు vinayaka chavithi శుభాకాంక్షలు. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. మనం ఏ పని మొదలుపెట్టినా ముందుగా కొలిచే దైవం గజాననుడు. ఆయనే గణపతి, విఘ్న వినాయకుడు. గణపతి నవరాత్రుల సందర్భంగా స్వామి విశిష్టతను తెలుసుకుందాం. ఆది నాదమైన ఓంకారంగా ఏ మూర్తిని మహర్షులు, మునులు, దేవతలు భావిస్తారో, వేద రుక్కులన్నీ ఏ దేవుడిని కీర్తిస్తాయో, దేవతలందరూ ఎవరి పాదాలకు తలలు వంచి నిత్యం నమస్కరిస్తారో అటువంటి గజాననుడు ఎల్లరకు రక్షగా ఉండాలని భాద్రపద మాసంలో వచ్చే చవితికి మనం గణపతిని పూజిస్తాం. పరమశివుడిలా నెలవంకను తలదాల్చిన వినాయకుడిని మన కార్యాలకు ఎలాంటి అడ్డంకులు ఉండకూడదని సేవిస్తుంటాం. ఆ స్వామికి, గణపతికి నమస్కరిస్తాం. గణపతి ప్రణవ స్వరూపుడు, ఆది పూజలు అందుకొనే తొలి వేలుపు. వినాయకుడి వక్రతుండం ఓంకారానికి ప్రతీక. సకల విఘ్నాలను తొలగించే విఘ్నాధిపతి ఆయనే. కాబట్టి ఏ పని ప్రారంభించినా ముందుగా గణపతిని తలుచుకోవడం మన సంప్రదాయం. ప్రకృతి స్వరూపమైన పరమశివుడికి, సృష్టి చైతన్యానికి మూలమైన అమ్మవారికి తనయుడైన వినాయకుడు ప్రకృతి పురుషుల అభేద రూపానికి సంకేతం. అందుకే కంఠం నుంచి పాదాల వరకు జగం, కంఠం నుంచి శీర్షం వరకు గజం ఉంటాయి. గజం శివస్వరూపమైతే జగం మాతృస్వరూపం. అమ్మ ఇచ్చిన రూపాన్ని, అయ్య కూర్చిన శిరోభాగాన్ని కలిపిన గజస్వరూపంగా గణపతిని పూజించుకుంటాం. గణపతిని పూజిస్తే శివపార్వతులు ఇద్దరినీ పూజించినట్టే అని అంటున్నాయి పురాణాలు. వినాయకుడు వ్యవసాయానికి రక్షకుడు. ఆయన బాహ్య రూపంలో మనకు కనిపించే అనేక విశేషాలు లేదా ఆయన ఆకారం మన జీవనానికి ఆధారభూతమైన వ్యవసాయ క్షేత్రానికి పోలిక. వినాయకుడి దీర్ఘమైన తొండం పంట పొలాల కాలువలకు నీళ్లు ఇచ్చే తూముకు చిహ్నం. చిన్న కండ్లు సూక్ష్మమైన ఆలోచనకు, పెద్ద పొట్ట సకల సంపదలను దాచుకునే గాదెకు ప్రతీకలుగా పెద్దలు చెబుతారు. దంతం ఆత్మవిశ్వాసానికి సంకేతం. ప్రకృతి సిద్ధమైన పూలు, పండ్లు అన్నీ గణపతికి ఇష్టమైనవే. గణపతి చేతిలోని పాశం మదమాత్సర్యాలను అదుపులో ఉంచి మానవ కార్యసాధనకు ప్రతీకగా నిలిచే గుర్తు. వినాయకుని వాహనం ఎలుక, దాని పేరు అనింద్యుడు. మరొక కోణంలో ఆలోచిస్తే వ్యవసాయదారులకు పంటలకు ఇబ్బంది కలిగించే ఎలుకలను ఆయన అదుపులో ఉంచుతాడని అంతరార్థం. ప్రకృతి బాంధవుడైన గణపతిని పృథ్వీతత్వానికి ప్రతీకగా చెరువులోంచి పుట్టలోంచి మట్టిని తీసుకొచ్చి వినాయక విగ్రహాన్ని తయారు చేస్తుంటారు. ప్రకృతి సంబంధంగా దొరికే లతలు, పత్రి, పుష్పాలతో రకరకాల పండ్లతో పూజించి మృణ్మయమూర్తిని తిరిగి చెరువులో నిమజ్జనం చేస్తారు. ప్రకృతి సమతుల్యతను, పర్యావరణాన్ని కాపాడటానికి పెద్దలు ఈ ఏర్పాట్లు చేశారు. గణేష అంటే సకల దేవతా గణాలకు అధిపతి అని అర్థం.
మన శరీరంలో ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, నాలుగు అంతఃకరణలు ఉంటాయి. ఈ పద్నాలుగింటిని చతుర్దశ మహాశక్తులు అంటారు. వీటన్నిటికీ మూల ప్రేరకుడు శ్రీ గణేశుడు. సిద్ధిని బుద్ధిని కలిగించి విఘ్నాలు వైదొలిగేలా చేయడం, మంగళప్రదంగా జయం కలిగించడం కూడా వినాయకుడి ఆశీర్వాదమే. తాత్విక దృష్టితో చూస్తే నిజానికి గణపతి నిరాకారుడు. ఆయనకు ఒక ఆకర్షణీయమైన స్వరూపాన్ని సమకూర్చి నవరాత్రుల పూజలు చేసి నిమజ్జనం నిర్వహించడం అంటే జీవాత్మను పరమాత్మలో విలీనం చెయ్యడమే. గణపతి ఆరాధన అంటే ప్రకృతి ఆరాధన. గరికను ప్రీతికరంగా స్వామి సేవకు వినియోగిస్తాం. స్వామి ఆరాధనలో ప్రత్యేకంగా ఇరవై ఒక్క రకాల పత్రాలు, దూర్వాంకురాలు వినియోగిస్తుంటాం. ఇరవై ఒకటి పూర్ణ సంఖ్య. యజ్ఞంలో కూడా ఇరవై ఒకటి సమిధల్ని ఉపయోగిస్తారు. పూర్ణతత్వానికి గుర్తుగా ఇరవై ఒక్క వస్తువులతో, నైవేద్యాలతో స్వామిని అర్చిస్తారు. గణపతి ఆనంద స్వరూపుడు. స్వామి ఆరాధనకు పరమావధి ఆనందమే. ఆయన విద్య, ఐశ్వర్య, జ్ఞానప్రదాత. కలౌ చండీ వినాయక అన్నారు పెద్దలు. కలికాలంలో శీఘ్రంగా రక్షించే దేవతలలో ప్రధానుడు వినాయకుడే. అందుకనే భారతదేశంలోనే కాకుండా పలు దేశాల్లోనూ గణపతి ఆరాధన కనిపిస్తుంది. మాతాపితలను సేవించి వారి అనుగ్రహ ప్రభావంతో గణాధిపత్యాన్ని పొందిన వినాయకుడి వృత్తాంతం తల్లిదండ్రుల సేవను మించింది మరొకటి లేదని నిరూపిస్తుంది. ఏ పని అయినా ఆలోచించి నిదానంగా చేసి సత్ఫలితాన్ని సాధించాలి అన్నది గణపతి తత్వంగా మనకు నిరూపితమవుతుంది. ఈ గణపతి నవరాత్రుల శుభవేళ మీ అందరికీ ఆ విఘ్న వినాయకుడి ఆశీస్సులు ఉండాలని కోరుతోంది మీ ATV devotional ఛానల్. నమస్తే.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. A T V Health, A T V Devotional and A T V News. Please subscribe, like and share.